గుంటూరు నగరంలోని లాలాపేటలో విజయదశమి సందర్భంగా జరుగుతున్న శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి వేడుకలు అత్యంత వైభవపేతంగా జరుగుతూ ఉన్నాయి. ఆధ్యాత్మికత, సాంప్రదాయము, భక్తి అన్నీ కలిపి భక్తులకు ప్రత్యేక అనుభూతిని అందిస్తున్నాయి. అమ్మవారి అలంకరణ అయితే ప్రధానంగా ఆభరణాలతో, విలాసవంతమైన వస్త్రాలతో ప్రత్యేకంగా చేస్తారు. బంగారం, వెండి, వజ్రాలు వంటి విలువైన ఆభరణాలతో అమ్మవారి విగ్రహం సుగంధమందుతున్న పూలతోటి అలంకరించబడుతుంది. వివిధ రంగుల పూల గాజులు, పూలమాలలు, జాస్మిన్, మల్లె వంటి సువాసనలు వచ్చే పూలతోటి అమ్మవారిని మరింత ఆధ్యాత్మికంగా మరియు కళాత్మకంగా తీర్చిదిద్దారు. ప్రతి యావనిక, ప్రతి విభాగము పండుగ వైభవాన్ని ప్రతిబింబిస్తుంది. ఉత్సవ వేడుకల విషయానికి వస్తే ఈ ఉత్సవ వేడుకల సాంప్రదాయాన్ని ప్రతిబింబిస్తూ <clears throat> దాదాపు 10 రోజుల పాటు కొనసాగుతాయి. ప్రధానంగా విజయదశమి రోజున అమ్మవారి ప్రత్యేక పూజలు మామూలుగా ఉండవు. ఉత్సవం ప్రారంభం ఉదయం హోమం, ప్రత్యేక అభిషేకము, నైవేద్యం, అర్చనలతో మొదలవుతుంది. ఈ సందర్భంలో గరగలు, డోలు వాయిద్యాలతో గుడి చుట్టూ ప్రదర్శనలు అత్యంత ఉత్సాహంగా జరుగుతాయి. మంగళ వాయిద్యాలు, నాదస్వరాలు, డోలు వాయిద్యాల ధ్వనులతో ఆలయ ప్రాంగణం మారుమోగిపోతుంది. బాజాలు, సాంప్రదాయ కూచిపూడి నాట్యం, హారతులు అన్నీ కలిపి వాతావరణం పూర్తిగా ఆధ్యాత్మిక వాతావరణం సంతరించుకుంటుంది. వేలాది మంది భక్తులు ఈ ఉత్సవాలకు హాజరవుతున్నారు. మహిళలు అమ్మవారికి ప్రత్యేకంగా పూజలు సమర్పించారు. సకల సౌభాగ్యాలు, క్షేమం కోరుకుంటూ భక్తులు తమ అభిమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. భక్తులు సుదూర ప్రాంతాల నుంచి కూడా అమ్మవారి ఆశీస్సుల కోసం ఇక్కడికి వస్తున్నారు. ఉత్సవ సమయంలో అందరికీ ప్రసాదం అందజేయడం, భక్తులతో ఆరతి వేడుకల నిర్వహణ అన్నీ అత్యంత సక్రమంగా జరుగుతూ ఉన్నాయి. ఇక ఈ ఉత్సవం కేవలం ఒక పండుగ మాత్రమే కాకుండా భక్తుల మనసుకు శాంతి, శ్రేయస్సు కలిగించే పవిత్ర పవిత్ర సందర్భంగా నిలుస్తుంది. అమ్మవారి దయా కటాక్షాలు పొందాలని, తమ కుటుంబాలకు శ్రేయస్సు కాంక్షిస్తూ భక్తులు ఆధ్యాత్మికతలో మునిగిపోతున్నారు.
నా పేరు సురేష్ అండి, నిడమానూరు సురేష్. ఆరగ్రహారంలో శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం 103 సంవత్సరాలు చరిత్ర గల అమ్మవారి టెంపుల్ ఇది. ఈ టెంపుల్కి చాలా ప్రత్యేకత ఉన్నది. ఈ టెంపుల్కి వచ్చి అమ్మవారిని కోరుకున్న కోరికలన్నీ నెరవేరుస్తుంది. ఎవరు ఏమడిగితే అది తీర్చే బాధ్యత అమ్మవారు. ఈ టెంపుల్లో చాలా విశేషమైన శ్రీచక్ర పూజ జరుగుతుంది. శ్రీచక్రం వల్ల కుంకుమ పూజ జరుగుతుంది. శ్రీచక్రం గుడి లోపల కూడా ఏర్పాటు చేసి టెంపుల్ అది. ఆ విధంగా అమ్మవారి గుడి ఈ దసరా నవరాత్రులు ప్రతి సంవత్సరం 9 రోజులు వస్తుంది. ఈ సంవత్సరం 10 రోజులు వచ్చింది. 10 రోజులు 10 రకాల అవతారాలు రకరకాలుగా ఒక రోజు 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 వేరు వేరు అవతారాలు ఏర్పాటు చేస్తారు. ఆ అవతారాలలో కూడా చాలా విశేషంగా చాలా రకరకాల ఫ్లవర్స్తో ఎక్కడెక్కడ ఎన్నో స్టేట్స్ నుంచి ఫ్లవర్స్ తీసుకొచ్చి డెకరేషన్ చేసి చాలా అలంకరణ విధంగా చేసి భక్తులందరికీ అపురూప సుందరంగా అమ్మవారు తీర్చిదిద్దుతాం. అదేవిధంగా భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలని మా కోరిక. ఇక్కడ వచ్చిన భక్తులందరూ రోజు వేలాది మంది వస్తారు. వచ్చిన భక్తులందరికీ అమ్మవారి ఆశీస్సులు తీసుకున్న తర్వాత తీర్థ ప్రసాదాలు, మధ్యాహ్నం పూట అన్నప్రసాదన, ఈవినింగ్ ప్రసాదాలు ఒక 4-5 రకాలుగా వేరు వేరు ప్రసాదాలు ఏర్పాటు చేసి హోమాలు జరుగుతుంటాయి. ఇక్కడ ఉత్సవ విగ్రహాల దగ్గర చాలా స్పెషల్గా ఏర్పాటు చేసి ఉంటాం. చాలా రకరకాల ప్రోగ్రామ్స్ అన్ని కండక్ట్ చేస్తున్నాము. వేద ఆచారవచనం వచ్చిన గెస్టులందరికీ వేద ఆశీర్వచనం జరుగుతూ ఉంటుంది. వేద మంత్రాలతో వేద ఆచరణ చెప్తుంటారు. అదేవిధంగా భక్తులు వేల మంది వచ్చిన వాళ్ళందరికీ 4 క్యూ లైన్స్ ఏర్పాటు చేసి వాళ్ళకి ఎటువంటి అవసరం ఇబ్బంది లేకుండా ఆ క్యూ లైన్స్ వాటర్ కానీ, పగలైతే butter milk, evening time water ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తాం. ఇక్కడ మెడికల్ క్యాంప్ కూడా ఒకటి ఏర్పాటు చేసి ఎవరికి ఎటువంటి ఇది లేకుండా అవన్నీ కూడా మేమందరం కలిసి ఏర్పాటు చేసి భక్తులందరూ కూడా ఎంతో మంది వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకుని, అన్నప్రసాదం తీసుకుని, ఈవినింగ్ ప్రసాదాలు తీసుకుని, ఆశీస్సులు తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుచున్నాను.
Thank you sir, thank you. <clears throat> మన గుంటూరులో గతంలో చూస్తున్నాం, ఈ లాలాపేట సెంటర్కి రావాలంటే భక్తులు కానీ ప్రయాణికులు కానీ భయపడేవాళ్ళు. కానీ ఈసారి పూర్తి స్థాయిలో ఆ అధికారులు బాగా ఏర్పాట్లు చేశారు. అక్కడ ఎక్కడ వెహికల్స్ కూడా మధ్యలో ఎక్కడ ట్రాఫిక్ లేకుండా చాలా బాగా చేశారు.
రోడ్డు ఎక్స్టెన్షన్ కూడా.
ఏర్పాట్ల విషయంలో చాలా అద్భుతంగా చేశారు. అలాగే ఇక్కడ అలంకరణ చూసినా కూడా పూర్తిగా భిన్నంగా కనిపిస్తుంది. చాలా అద్భుతంగా చేశారు. ఈ ఏర్పాట్లకు సంబంధించి మొత్తం నిధులు ఎంత ఖర్చు చేస్తున్నారు?
నిధులు భారీ ఎత్తున భక్తుల నుంచి భక్తులంతటి భక్తులే అమ్మవారి సేవ చేసుకుంటానికి తగిన అమౌంట్ ఏర్పాటు చేసింది. దీనిలో ఎమ్మెల్యే గారి సహకారం కూడా బాగా ఉంది. ఎందుకు అంటే రోడ్డు వైడింగ్ ఎమ్మెల్యే గారు కలుసుకొని మన కమిషనర్ గారిని పిలిపించి మొత్తం మొత్తం అదంతా అవకాశం ఉన్నంత వరకు పర్ఫెక్ట్ గా ఈ రోడ్లన్నీ కూడా శానిటైజర్ కూడా, పార్కింగ్ కూడా, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఫుల్ సహకారంతో వాళ్ళు కూడా ఏర్పాటు చేశారు. నాలుగు పక్కల ఎటు నుంచి ఎక్కడ ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా, ఏ వాహనాలు కూడా ఆగకుండా, అదేవిధంగా ఈ రోడ్లో ఉన్న షాప్స్ వాళ్ళు కూడా ఈవినింగ్ టైం అందరూ మేము కోఆపరేట్ చేస్తామండి. 6 o'clock తర్వాత మేమందరం కూడా మాకు బిజినెస్ ఇంపార్టెంట్ కాదు, అమ్మవారి గుడికి వచ్చే భక్తులే మాకు ఇంపార్టెంట్ కాబట్టి మేమందరం సహకరిస్తాము. ఎటువంటి ట్రాఫిక్ జామ్ అవ్వకుండా ప్రతి షాప్ ముందు లోడింగ్ అన్లోడింగ్ ఆటోలు గీటోలు ఎన్ని ఉంటాయి అవన్నీ కూడా ఏం లేకుండా 6 తర్వాత మేమేమి ఏ వెహికల్ కూడా చాలా హెవీ ట్రాఫిక్ రోడ్, పెద్ద పెద్ద వెహికల్స్ అన్ని వచ్చి చిన్న చిన్న ఆటోలతో సహా వచ్చి రోడ్లన్నీ బ్లాక్ అయిపోయి ఉంటాయి. నడిచి వెళ్ళేదానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉండదు. అలాంటి చాలా విశాలంగా హిమనీ కూల్ డ్రింక్ షాప్ దగ్గర నుంచి లాలాపేట పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి పోలీసు వారి సపోర్టుతో, పోలీసు వారి సహకారంతో మా వాలంటీర్స్ మేము ఏర్పాటు చేసిన మనుషులు కొంతమంది ట్రాఫిక్ కంట్రోల్ చేసేదానికి నాలుగు పక్కల, ఇటు పక్క చలమయ్య స్కూల్లో, అటు పక్క ఇంకో పక్క ట్రాఫిక్ పార్కింగ్ ప్లేస్లు ఏర్పాటు చేసి ఆ పార్కింగ్ లో కార్లు ఎన్ని పెట్టుకొని టెంపుల్కి వచ్చేదానికి మ్యాక్సిమం ఎమ్మెల్యే గారు చాలా కోఆపరేట్ చేశారు. చాలా కోఆపరేట్ చేసి 1-2 సార్లు వచ్చి ఎమ్మెల్యే గారు ఇవన్నీ కూడా పరిశోధన చేసి ఎమ్మెల్యే గారు ప్రతి విషయం భక్తులు ఎక్కడ ఇబ్బంది పడకూడదు అనే దానికి ఇచ్చేశారు. నజీద్ అహ్మద్ గారు.
ఇంకా మన నాయకులు కూడా చాలా మంది ఒకసారి మీరు ఆహ్వానించాల్సింది, ఎందుకంటే చాలా భారీ
చాలా మంది నాయకులను ఆహ్వానించాము. ఫస్ట్ రోజే ఎంపీ గారు వచ్చారు.
ఓకే.
తర్వాత ఆల్రెడీ మన మినిస్టర్ గారు వస్తున్నారు రేపు, ఎల్లుండి ఒక మినిస్టర్ గారు వస్తున్నారు, హోమ్ మినిస్టర్ గారు వస్తున్నారు. మాక్సిమం చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చేదానికి అవకాశం ఉంది. మాట్లాడాము, మాక్సిమం చెప్తా అన్నారు, టైం ఇస్తా అన్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా వస్తా అన్నారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా మేము వెళ్ళి కలిసి చెప్పొచ్చాము మా వాళ్ళంతా కూడా. అట్లనే బీజేపీ పురంధేశ్వరి గారికి కూడా ఇచ్చేసాము. మేడం లేరు అనుకుంటా, వస్తా అన్నారు అందరూ కూడా.
అంటే ఇక్కడ మీరు చేసిన ఏర్పాట్లు ఒకసారి వాళ్ళు చూస్తే మాత్రం డెఫినెట్ గా వస్తారని చాలా బాగా చేశారు.
డెఫినెట్లీగా ఎండోమెంట్ మినిస్టర్ గారు డెఫినెట్లీ వస్తున్నారు రేపు. రేపు విజయవాడ కనకదుర్గమ్మ గుడి దగ్గర సీఎం గారి ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత, రేపు అక్కడ సీఎం గారి ప్రోగ్రామ్ ఉంది, అది అయిపోయిన తర్వాత ఇటు వస్తామని చెప్పారు మినిస్టర్ గారు. ఆ తర్వాత సీఎం గారు కూడా మాక్సిమం గతంలో 2 టైమ్స్ వచ్చున్నారు సీఎం గారు. ఈసారి కూడా డెఫినెట్లీగా వస్తా అన్నారు. లోకేష్ గారికి కూడా చెప్పాము, అవకాశాన్ని బట్టి చూస్తామని చెప్పారు. వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఒక వర్గానికి సంబంధించిన అమ్మవారే అయినా ఇక్కడికి అన్ని రకాల వర్గాల వాళ్ళు వచ్చి అమ్మవారిని భక్తి భావంతో అమ్మవారి ఆశీస్సులు తీసుకొని డెఫినెట్లీగా అన్ని రకాల వర్గాల వాళ్ళు కూడా ఈ టెంపుల్కి వస్తారు. కానీ ఈ టెంపుల్ ఒక్క ఆర్యవైశ్యులే మెయింటైన్ చేస్తారు. అమ్మవారు ఆర్యవైశ్యులు అనే ఇదే కానీ అమ్మవారు అందరికీ అమ్మవారు, అందరి అమ్మవారు, అందరికీ ఆశీస్సులు ఇస్తారు.
Thank you sir, thank you. ఎందుకంటే గతంలో చూసాము, ఈ టెంపుల్స్ రావాలంటే కొన్ని ఆంక్షలు కూడా ఉండేవి. అంత స్వేచ్ఛగా వచ్చి భక్తులు వచ్చి ఇక్కడ వచ్చి వాళ్ళు దర్శించుకొని వెళ్ళడానికి కూడా కొన్ని ఆంక్షలు ఉంటాయి. కానీ ఈసారి చాలా ఫ్రీగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది. ఏర్పాట్లు కూడా చాలా బాగా చేశారు. Thank you very much.